ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రుచిగా పిల్లలు తినడానికి అడిగినప్పుడు ఈ విధంగా బ్రెడ్తో తయారు చేసి పెట్టండి. ఇక్కడ మనం రెండు రకాల రెసిపీస్ బ్రెడ్తో తయారు చేసుకుంటున్నామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మనం తీసుకున్న బ్రెడ్ని ముక్కలుగా చేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి అయితే ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని నాలుగు భాగాల్లాగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని గిన్నెలోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. అంటే ఈ ముక్కలన్నీ మనకి సపరేట్ సపరేట్గా విడిపోవాలన్నమాట, విడివిడిగా ఉండాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి తురుముకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్తో పాటు కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కారం వేసుకోండి. ఒక పావు చెంచా వరకు కారం వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, కారం అంతా బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలపడం ద్వారా మనకి కొంచెం నీరులాగా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి రెండు చెంచాల వరకు మైదా పిండి వేసుకోవాలి. మైదా పిండితో పాటు రెండు చెంచాల వరకు బియ్యపు పిండి కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను వేసుకున్న బియ్య పిండి వచ్చేసి పొడి బియ్య పిండి. బియ్య పిండి వేసుకున్న తర్వాత ఆల్రెడీ ఇక్కడ మనం బ్రెడ్ని మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా వస్తుంది. నీళ్లు వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ మిశ్రమాన్ని మనం గిన్నెలో వేసుకుందాము. గిన్నెలో వేసుకున్న తర్వాత ముందుగా నీళ్లు వేయకుండా బాగా బ్రెడ్ అలాగే ఉల్లిపాయ ముక్కలు మనం వేసుకున్న ఈ మైదా బియ్య పిండి అన్నీ బాగా కలిసే వరకు కొంచెం సేపు కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్, ఒకేసారి ఎక్కువ వాటర్ వేయకుండా మనం పకోడీ పిండిలాగా కలుపుకోవాలండి. అయితే మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించినట్లుగానే కలుపుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకుందాము. నూనె కాగిన తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా బ్రెడ్ మిశ్రమం తీసుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ నేను జీలకర్ర వేయటం అనేది మర్చిపోయాను కాబట్టి మళ్ళీ జీలకర్ర యాడ్ చేసుకొని చక్కగా కలుపుకొని పకోడీలాగా నూనెలో వేసుకుంటున్నాను. రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ బ్రెడ్ పకోడీ అనేది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అంతేకాకుండా బ్రెడ్ పకోడీ తయారు చేసుకున్న ఈ మిశ్రమంతోనే మనం రోటీలాగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకునేటప్పుడు మనం నూనె వేయాల్సిన పని కూడా లేదు. వేయించుకున్న పకోడీల్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా పెన్నెం పైన కొంచెం పిండి తీసుకొని ప్రెస్ చేసుకుంటున్నానండి. మనం రెండోసారి ఈ విధంగా రోటీ తయారు చేసుకునేటప్పుడు బటర్ పేపర్లో కానీ లేకపోతే క్లాత్ మీద కానీ వేసుకొని అయినా ప్రెస్ చేసుకొని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రోటీని రెండు వైపులు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకుందాము. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది ఈ బ్రెడ్తో తయారు చేసుకున్న రోటీ అనేది. అలాగే పకోడీ కూడా సూపర్గా ఉంటుందండి. మరి మీ అందరికీ రెసిపీల వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.